Hi, hello, welcome to ABP Desam. యుద్ధ విమానాలు చూడాలంటే సినిమాల్లో చూస్తాం, లేదు అనుకుంటే టీవీల్లో చూస్తున్నాం. కానీ visakhapatnam వచ్చిన వారు ఖచ్చితంగా ఈ tu-142 యుద్ధ విమానం చూసి అయితే ప్రస్తుతానికి అందరూ వెళ్తున్నారు. అయితే tu-142 ఈ యుద్ధ విమానం అనేది 27 సంవత్సరాలు Navy లో చేసి రిటైర్మెంట్ తీసుకున్న తర్వాత దీన్ని ఇక్కడ పెట్టి మ్యూజియంలో పెట్టి అందరినీ ప్రేక్షకులందరూ కూడా చూసే పరిస్థితి వస్తుంది. అసలు ఈ యుద్ధ విమానం చరిత్ర ఏంటి, అసలు యుద్ధ విమానం లోపల ఎలా ఉంటుంది, ఎప్పుడైనా చూడలేదు కనుక మనం ఈరోజు ఆ యుద్ధ విమానం లోపల ఎలా ఉంటుందో ఒకసారి చూపించే ప్రయత్నం చేద్దాం. మన సినిమాల్లో వార్ చూస్తుంటే ఒక్కసారిగా ఒళ్ళు జలదరిస్తూ ఉంటుంది. అసలు ఎలా ఉంటుంది వార్ అనేది చూస్తున్న సరే ఒక భయాందోళన అయితే గురవుతుంది. కానీ ఆ విమానంలో ఉండే ఎక్విప్మెంట్ ఎలా ఉంటాయి అనేది అందరికీ ఆశ్చర్యానికి గురవుతుంది. కానీ visakhapatnam వాసులకు మాత్రం బీచ్ రోడ్లో ఏర్పాటు చేసిన ఈ 142 TU అనే విమానంలో అయితే మాత్రం అన్ని ఫెసిలిటీస్తో ప్రస్తుతానికైతే కనువిందు చేస్తున్నాయి. అసలు యుద్ధం ఎలా ఉంటుంది, ఈ యుద్ధం ఏ విధంగా ఉందనేది ఈ విమానంలోనే మొత్తం అన్ని కూడా ఉన్నాయి. దీనికి సంబంధించి ఒక క్యూరేటర్, దీనికి సంబంధించి క్యూరేటర్ కూడా ఉన్నారు. ఆయన అడిగి అసలు దీని ఎక్స్ప్లెనేషన్ ఏంటి, అసలు దీని వివరాలు ఏంటి, ఈ ఫ్లైట్ యొక్క యుద్ధ విమానం యొక్క విధి విధానాలు ఏంటో అడిగి తెలుసుకుందాం. సార్, అసలు ఈ విమానం పూర్తి ఎందుకు పేరు, అసలు ఎందుకు ఇక్కడ పెట్టారు?
నమస్తే, నా పేరు ఎంఆర్ కుమార్. నేను ఇక్కడ క్యూరేటర్గా పనిచేస్తున్నాను. ఈ యుద్ధ విమానం భారత ఇండియన్ Navy లో 29 ఇయర్స్ సుదీర్ఘంగా పనిచేసి 2018 2017లో రిటైర్ అయిపోయింది, డీకమిషన్ అయిపోయింది. Last touch down at INS Dega visakhapatnam touch down అని అక్కడ మూడు భాగాలుగా డిస్మాండిల్ చేసి ఇక్కడ తెచ్చి అసెంబుల్ చేసి సేమ్ ఆ aircraft నే మ్యూజియంగా కన్వర్ట్ చేయడం జరిగింది. అప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో విఎంఆర్డిఏ ఇది మ్యూజియంగా తయారు చేసింది. ఎందుకంటే మన Vizag is a kind of city, మనకి అన్ని లివింగ్ మ్యూజియంసే మనం మెయింటైన్ చేస్తాం. ఇక్కడికి వచ్చిన విజిటర్స్ కూడాను రోజుకి 3000 4000 పైచిలుకు ఇక్కడికి వచ్చి డిఫరెంట్ స్టేట్ నుంచి, ఛత్తీస్గఢ్ అవనివ్వండి, వెస్ట్ బెంగాల్ అవనివ్వండి, ఒరిస్సా, మన ఓన్ రాష్ట్రం నుంచి, కేరళ, అన్ని రాష్ట్రాల నుంచి మనకి ఎక్కువగా టూరిస్ట్ ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది. సో ఈ యుద్ధ విమానం చూసి వాళ్ళు కూడాను, అంటే మన యూత్ అంటే స్టూడెంట్స్ కూడాను చాలా యుద్ధ విమానం అంటే ఇలాగ ఉంటుందని ఒక అవగాహన పొంది వాళ్ళు మోటివేట్ అంటే సెల్ఫ్ మోటివేట్ అయిపోతారు. సెల్ఫ్ మోటివేట్ అంటే నేను కూడా డిఫెన్స్లో సర్వీస్ చేయాలి, ఇలాంటి ఏరోప్లేన్లో సర్వీస్ చేయాలి, ఏదైనా డిఫెన్స్లో అంటే చేరి నేను కూడా ఒక పైలట్ లేకపోతే ఒక ఇంజనీర్ ఒక దీనికి కావాలని ఒక కుతూహలంతో వాళ్ళు నేషనల్ డిఫెన్స్ అకాడమీ నుంచి ఆఫీసర్గా రిక్రూట్మెంట్ చేయడం జరుగుతుంటుంది అనమాట. సో ఈ యుద్ధ విమానం బేసిక్ యుద్ధ విమానం ఏంటంటే ఇది రష్యా నుంచి మనం 1988లో రెండు ఎయిర్క్రాఫ్ట్లు వచ్చాయి. ముందుగా గోవాలో పెట్టడం జరిగింది. తర్వాత మనం మొత్తం aircraft 8 aircraft ఒక స్క్వాడ్రన్గా, అల్బట్రోస్ స్క్వాడ్రన్గా తయారు చేసి అరకోణం, చెన్నై దగ్గర అరకోణం దగ్గర స్క్వాడ్రన్ ఆపరేట్ చేయడింది. సో దీని ఆపరేషన్ ఏంటంటే మనము మ్యారిటైమ్ రికానెన్సెస్ కోసం, అంటే ఏరియల్ సర్వేలెన్స్, మ్యారిటైమ్ రికానెన్స్ కోసం యూజ్ చేస్తాం. ఇది purely anti submarine warfare aircraft. So సముద్రంలో మన ఎనిమి సబ్మెరైన్ డిటెక్ట్ చేయడం కోసం మనం ఏరియల్ అంటే డిటెక్ట్ చేయడం కోసం జరుగుతుంది. దీని తాలూకా ఫ్లయింగ్ అవర్స్ మినిమం ఇండియాలో 11 hours 45 minutes fly చేసింది, మ్యాక్సిమం 14 hours 45 minutes. కానీ దీని తాలూకా ఎండ్యూరెన్స్ 16 hours 45 minutes కంటిన్యూస్గా ఫ్లై చేస్తుంది. లైక్ ఎందుకంటే అల్బట్రోజ్ అనే బర్డ్ కూడా, సీ బర్డ్ కూడాను కంటిన్యూస్గా 16 hours 45 minutes fly చేస్తుంది. అలాగే albatross bird while gliding only అది పడుకుని ఉంటుంది అనమాట. It's while gliding only it sleeps. So ఆ విధంగా ఈ aircraft కూడాను 16 గంటల 45 నిమిషాలు సుదీర్ఘంగా ప్రయాణిస్తూ నాలుగు ఇంజిన్స్ షట్ డౌన్ చేసిన తర్వాత కూడాను 2 to 3 hours, అంటే 100 కిలోమీటర్స్ వరకు మీకు గ్లైడింగ్ చేస్తూనే ఉంటుంది. సో ఈ క్యాపబిలిటీస్ ఆ సైంటిస్ట్ ఆండ్రూ టప్లోవ్, అందుకే TU అంటే టప్లోవ్ ఆ సైంటిస్ట్ పేరు మీద ఇది డిజైన్ చేయడం జరిగింది. ఆ సైంటిస్ట్ క్రియేటివిటీ ఈ aircraft. ఈ TU-142 aircraft మొత్తం అంటే చెన్నై అంటే అరకోణం నుంచి బయలుదేరి via Gulf Aden, Pakistan, Afghan, China borders cross చేస్తూ సింగపూర్, మయన్మార్, వయా అండమాన్, మొత్తం కోస్ట్ లైన్ మన LOC, line of control చాలా పెద్దది. 7500 కిలోమీటర్ల పైచిలుకు మనకి కోస్ట్ లైన్ ఉంది. ఇవన్నీ మానిటర్ చేస్తూ ఏ ఆపరేషన్, మోడ్ ఆఫ్ ఆపరేషన్ వెళ్తుందని జరగడం జరుగుతుంది అనమాట. సో ఈ యుద్ధ విమానం ఏంటంటే operation cactus, operation Parakram, operation కార్గిల్లో కూడా పార్టిసిపేట్ జరిగింది. ఆల్సో 2011 సీ పైరేట్స్, మన గల్ఫ్ ఎడెన్లో సీ పైరేట్స్ కూడాను మనం చేయడం జరిగింది, అంటే అటాక్ చేయడం జరిగింది అనమాట. సో ఈ యుద్ధ విమానం యాక్చువల్లీ మ్యారిటైమ్ రికనైసెన్స్ కోసం వాడతారు. మీరు మ్యూజియంలో మొత్తం టన్నెల్లో చూసారు. టన్నెల్లో ఏంటంటే మీకు ఈ దీని తాలూకా ఎక్విప్మెంట్సే తీసి పబ్లిక్ ఎడ్యుకేట్ చేసి దాని తర్వాత మనం ఎయిర్క్రాఫ్ట్లో పెడతాం. మీరు వెనక నుంచి ఇందులో ఫైటర్ జెట్ అయితే ఒక పైలట్, ఇద్దరు పైలట్లు ఉంటారు. కానీ ఇందులో 10 క్రూ ఉంటారు. 10 క్రూ అంటే ఫ్లైట్ గన్నర్ ఒకరు ఉంటారు. ఫ్లైట్ గన్నర్ ఎందుకంటే 23 mm HD heavy machine గన్తో వెనకొతల ఉంటుందన్నమాట. సో అతను ఫ్లైట్ గన్నర్ వెనకొతలు కూర్చుంటారు. మిగతా 9 మెంబర్స్ ఇక్కడ ఉంటారు అనమాట. కాక్పిట్ ఇది రియర్ కాక్పిట్. ఈ కాక్పిట్లో 9 మంది ఉంటారు. అందులో సీనియర్ నావిగేటర్ ఉంటారు, takeoff communicator, sonic operator, flight signaller, flight engineer, pilot, co pilot and senior navigator. You can see the center of the chair అనమాట. అక్కడ సీనియర్ నావిగేటర్ కూర్చుంటారు. సో ఈ కలెక్టివ్ ఇన్ఫర్మేషన్ అంతా సీనియర్ నావిగేటర్ చూసుకొని ఎక్కడికి పోవాలి, మనం ఏ ఆపరేషన్కి వెళ్తున్నాం, ఏ విధంగా పోవాలి అనేసి ఈ ఇన్ఫర్మేషన్ అంతా చూసుకొని అతనితో అతను దిక్చూస్గా పనిచేసి ఆర్డర్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ఫ్లైట్ గన్నర్ మీరు చూసినట్టయితే ఇదంతా కన్సీల్డ్ కంపార్ట్మెంట్స్, అంటే ప్రతి కంపార్ట్మెంట్ కన్సీల్డ్ సీల్డ్ అయిపోయి ఉంటుంది, కానీ ఈ మొత్తం అనమాట ఈ పబ్లిక్ కోసం, పబ్లిక్ ఈజీనెస్, ఈజీ వాక్ కోసం అనమాట. పబ్లిక్ ఈజీ వాక్ కోసం వీరు ఏం చేస్తారంటే మిడిల్ పాత్ వేస్తారనమాట. అంటే ఎక్విప్మెంట్స్ అన్ని తీసి మ్యూజియంగా కన్వర్ట్ చేసారంటే ఎక్విప్మెంట్ తీసి మిడిల్ పాత్ వేయడం జరిగింది. ఈ ఫ్లైట్ గన్నర్ వెనకతల ఉన్న ఈ 11 hours minimum 11 hours 12 hours సింగిల్గా కూర్చొని every 3 minutes he has to ping to pilot. అతను ఉన్నారని చెప్పాలి, లేకపోతే పైలట్స్ థింగ్ ఏంటనుకుంటారు, అతను అన్కాన్షియస్లోనే అయిపోవచ్చు, లేకపోతే పడుకునే నిద్రలోనే వెళ్ళిపోవచ్చు. సో ఎవ్రీ 3 minutes పైలట్స్కి పింగ్ చేయడం జరుగుతుంది. ఒకవేళ చేయకపోతే ఎమర్జెన్సీ ల్యాండింగ్ తీసుకోవాల్సి వస్తుంది. లేని ఎడల అతను ఈ 12 గంటలు అతను ఓన్ ఫుడ్, ఎంత 12 గంటలకి ఏం ఫుడ్ కావాలో అతనే క్యారీ చేసుకోవాలి, అతను ఓన్ వాటర్ బాటిల్ అతనే క్యారీ చేసుకోవాలి, అతను ఓన్ యూరిన్ బాటిల్ కూడా అతనే క్యారీ చేసుకోవాలి. సో ఇంత హార్డ్ ఈ అంటే వీటి డిఫెన్స్లో చేసిన పైలట్స్ తాలూకా కష్టాలు ఈ పబ్లిక్ అంటే యూత్కి తెలియాలి. అంటే ఇంత ఇంత టఫెస్ట్ జాబ్స్ మన దేశ సైనికులు చేస్తున్నారనేసి దానికోసం అవగాహన కోసం యూత్కి కన్వర్ట్ చేయడానికి ఇది పెట్టడం జరిగింది. సో ఈ 12 గంటలు alone the person will be sitting at the back side అనమాట. వాళ్ళు అతని యూరిన్ బాటిల్, అతని everything has to carry the own. అలాగే ఈ 9 మంది కూడా ఉన్నాం. ఈ 9 మంది ఆహారము, ఫుడ్ అంతని ఈ 12 గంటల నుంచి 14 గంటలు ఇక్కడే కూర్చోవాలి, ఇక్కడే ఉండాలన్నమాట. So it is very toughest job to carry out the Indian Navy లో యాజ్ ఎ పైలట్ అండ్ అబ్జర్వర్స్గా పనిచేయడం అయితే టఫ్ అండ్ హార్డ్ వర్క్ అనమాట. సో దానికి రెగ్యులర్స్గా మనకి ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. So that is most usual. ఇంకా ఏంటంటే మీరు వచ్చిన కొద్దీ దీని తాలూకు వెయిట్ 180 ton with 185 ton with the payload, and the fuel capacity is 1,06,860 liters capacity. ATF K50 అనమాట. అంటే aviation turbine fuel K50 use చేస్తారు. దాని తర్వాత సోనిక్ కంపార్ట్మెంట్, దాని తర్వాత ఈ 9 పీపుల్ ఇక్కడే ఉండి వీళ్ళ తాలూకా రెస్పెక్టివ్ వాళ్ళ తాలూకా మోడ్ ఆఫ్ ఆపరేషన్స్ అంటే రెస్క్యూ, సర్చ్ అండ్ రెస్క్యూకి వెళ్ళామా, మ్యారిటైమ్ రికగ్నైజెన్స్, సబ్మెరైన్స్ ఎనిమీస్ కనుక్కోనికి వెళ్ళామా, లేకపోతే నెక్స్ట్ ఏ ఆపరేషన్ ఏరియల్ సర్వేలెన్స్కి వెళ్ళామా. నిన్న కార్గిల్ వార్లో మనం చూస్తే వస్తే మొత్తం aerial surveillance aircraft 70% information it has been ఈ aircraft కంట్రిబ్యూట్ చేస్తుంది. అంటే ఆ పోస్టులు ఎక్కడ ఎక్కడ ఏ ఉన్నాయి అంతా మొత్తం ఏరియల్ స్కాన్. ఇందులో ఉన్న కెమెరా హై రెజల్యూషన్ కెమెరా 1 మినిట్కి 1000 స్నాప్స్ తీసుకుంటుంది అండ్ ఆల్సో డిజిటల్లీ రికార్డ్ అవుతుంది. సో ఈ ఫ్లైట్లో అంటే ఈ aircraft లో రెండు బ్లాక్ బాక్స్లు ఉంటాయి. ఒకటి rear side black box and one is front side black box. Rear side black box ఏంటంటే all engine errors or equipment errors will be recorded over there, and front line అంటే all crew members conversations will be recorded in this. ఇందులో రికార్డ్ అవుతుంది. మీరు టన్నెల్లో చూస్తే మీకు లైఫ్ రాఫ్ట్స్, దాని సర్వైవల్ కిట్ ఉంటుంది అనమాట. లైఫ్ రాఫ్ట్స్, ఆ 3 లైఫ్ రాఫ్ట్స్ కంపెనీ ప్యాక్ ఇక్కడ ఉంటుంది. ఈ కంపెనీ ప్యాక్ ఇక్కడ చేస్తారు. ఈ డ్యూరింగ్ ఎమర్జెన్సీ ఈ ఆ రోప్ కట్ చేసి ఈ క్రూ మెంబర్ ఈ స్లిదరింగ్ బోర్డ్ మీద కూర్చుంటారు. ఎప్పుడైతే ఇది ఓపెన్ అయ్యి లైఫ్ రాఫ్ట్స్ వెళ్ళిపోతాయో విత్ the bang, ఒక బ్యాంగ్తో అంటే స్లిదరింగ్ బోర్డ్ బటన్ నొక్కగానే స్లిదరింగ్ బోర్డ్ బ్యాంగ్ అవుతుంది. అందరు క్రూ మెంబర్స్ విత్ అంటే స్లైడ్ అయిపోయి వెళ్ళిపోతారు. While jumping only they will open the parachutes and they will be accommodated in the life rafts. అంటే వాళ్ళు సర్వే అవ్వడానికి వాళ్ళు లైఫ్ రాఫ్ట్స్ ముందు ఎలాగా ముందు వేస్తారు కాబట్టి విత్ the wire open అవుతాయి. ఓపెన్ అయిన తర్వాత వీళ్ళు జంప్ చేస్తారు. జంప్ చేస్తే అందులో ముందు సర్వే అవుతారు. ముందు సర్వే అయిన తర్వాత వాళ్ళకి రెస్క్యూ టీం వచ్చి వాళ్ళకి ఎయిడ్ వచ్చి హెల్ప్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఇది మన ఆంధ్రప్రదేశ్ సాగర్ తీరంలో ఇది పెట్టడం మాకు గొప్ప అనుభూతి అండ్ ఆల్సో అదృష్టంగా భావిస్తుంటాం. వైజాగ్ it's every one అనమాట. మేము చాలా అప్రిషియేట్ చేస్తుంటారు. ఎందుకంటే అంత దగ్గర నుంచి వస్తుంటారు. TU-142 aircraft చూడగానే వాళ్ళకి మన దేశ తాలూకా సామర్థ్యం అంటే మన దేశ శక్తి ఇంత దినిగా ఉంటుందనేసి వాళ్ళు అర్థం చేసుకుని చాలా హ్యాపీగా చాలా ఫీడ్బ్యాక్ ఇస్తారు. మేము చాలా సంతోషిస్తుంటాం. మీరు కూడా వచ్చి మాకు పాజిటివ్గా ఇంటర్వ్యూ తీసుకున్నారు. I'm very happy. Thank you.
మీరు ఇండియన్ ఆర్మీలో చేసి వచ్చారు, ఈ యుద్ధ ఇండియన్ Navy లో చేసి వచ్చారు. ఈ యుద్ధ విమానానికి సంబంధించి ఎన్ని రిస్క్యూలు చేసి మీకు చెప్పిందని తెలిసి ఉండొచ్చు సుమారుగా?
ఇందులో ఈ aircraft మూడు మేజర్ ఆపరేషన్ పార్టిసిపేట్ చేసింది. One operation cactus, operation Parakram, operation Kargil. అది ఇది కాకుండా సీ పైరేట్స్కి మన సొమాలియా దీని సీ పైరేట్స్ కూడా మనం అటాక్ చేయడంగా ఈ aircraft పార్టిసిపేట్ చేసింది అనమాట.
Thank you sir.
Thank you very much sir.
చూస్తే కనుక ఇండియన్ Navy ప్రవేశపెట్టిన ఈ యుద్ధ విమానం TU-42 యుద్ధ విమానం కోసం చూసారు కదా. చెప్తుంటేనే ఒక్కసారిగా ఒళ్ళు జలదరిస్తుంది. అంటే ఎంత కష్టం, 14 గంటల పాటు ఆ పైలట్స్ అనేది అక్కడే కూర్చొని పరిస్థితుంది. మనం ప్రస్తుతానికి చూసుకోవచ్చు, ఇది బైనాక్యులర్కి సంబంధించిన డిజిటల్ స్నాప్స్ అనేది తీసేవాళ్ళు ఇక్కడే ఉంటారు. ఇప్పుడు మనకి ఏదైతే కోఆర్డినేటర్గా ఉన్న ఇతను చూస్తారనమాట. దీన్ని ఇక్కడ నుంచి ఆపరేట్ చేస్తారు ఫొటోస్ అని. ఇక్కడ నుంచి టెక్స్మో ఆపరేట్ చేయాలంటే బాంబుల్ని ఎలాగా డిటెక్ట్ చేస్తుంది అనే దాని మీద, ఇక్కడ ఎంత మెజర్మెంట్లో ఉందని మీద ఇక్కడ పైలట్ ఎక్స్ప్లెయిన్ చేస్తారని చెప్పి అయితే చెప్తున్నారు. అయితే ఇలాంటివి visakhapatnam లో మ్యూజియంలో పెట్టడంతో ఒక్కసారిగా చాలా వరకు ఇది చూడడానికి అయితే మాత్రం ఎంతో మంది ఆసక్తికరంగా ఉంది. దీనికి డిమాండ్ అయితే ఎక్కువగా పెరిగింది. ఎందుకనంటే ఈ విమానం యొక్క చరిత్ర ఏంటి తెలుసుకోవాలి, అసలు లోపల ఎలా ఉంటుందని చూడడానికి అయితే మాత్రం ఎక్కువగా వచ్చే పరిస్థితి కనిపిస్తుంది.
ఇక్కడ నేరుగా మీరు ఒక యుద్ధ విమానం చూడడానికి వచ్చారు, సో ఎలా అనుకుంటున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. యాక్చువల్లీ వాళ్ళు పడే కష్టం, 14 అవర్స్ వాళ్ళు లోపల ఉంటారు, దేశం కోసం యుద్ధం చేస్తారు, మన కోసం వాళ్ళు అక్కడ కాపలా కాస్తూ తిండి, నిద్ర, ఫ్యామిలీ అన్నీ వదిలేసుకొని వాళ్ళు అక్కడ కష్టపడి మన కోసం ఉంటున్నారు. అది యాక్చువల్లీ గ్రేట్ హానర్. అది యాక్చువల్లీ it's ఫ్యామిలీని ముఖ్యంగా వదిలేసి అది it's a great honour.
ముఖ్యంగా ఫ్యామిలీని.
అందరూ యాక్చువల్లీ ఇప్పుడు ఇక్కడ వచ్చి లైవ్గా చూస్తున్నామంటే అది చాలా హ్యాపీగా ఉంది. So Vizag it is a very good city actually, చాలా హ్యాపీగా ఉంది.
యుద్ధ విమానాలు మీరు అంటే సినిమాల్లో చూస్తారు మామూలుగా, హార్బర్లోని ఫైట్లు ఎలా ఉంటాయి, మిసైల్స్ ఏ సినిమాలు ఉంటాయి, కానీ నేరుగా ఇక్కడ చూసారు కదా.
కరెక్ట్, అవును. రియల్ ఎక్స్పీరియన్స్ ఇది. టీవీలో చూడడము అది ఒక ఆర్టిఫిషియల్గా ఉంటుంది, రియల్గా ఎక్స్పీరియన్స్ చేస్తున్నప్పుడు అది ఇంకా చాలా బాగుంది, గ్రేట్గా అనిపిస్తుంది యాక్చువల్లీ. హ్యాపీ అంటే అది చాలా బాగుంది అది.
సినిమాలో చూస్తాడేమో ఫైర్ అయితే చూసేవాళ్ళం అంతవరకే.
యూజువల్గా ఇట్లాంటి యుద్ధ విమానాల్ని మనం డైరెక్ట్గా చూడలేము. ఇక్కడ మనకి tu-142 మనం డైరెక్ట్గా చూసే అవకాశం ఉంది. సో అది అక్కడ వాళ్ళు ఎలా ఉంటారు, లోపల ఎంత కష్టంగా ఉంటుంది, అవన్నీ ఈవెన్ పిల్లలకి చూపించడం వల్ల వాళ్ళకి ఫ్యూచర్లో దాని మీద ఇంట్రెస్ట్ కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. So it is very useful. Thank.
అంటే మీరు సినిమాల్లోని లేకపోతే టీవీల్లోని యుద్ధ విమానాలు చూస్తారు కదా, నేరుగా చూసారు కదా.
నేరుగా చూడడం ఇదే ఫస్ట్ టైము. అంటే ఇది ఇలాగా ఉండడం కూడా మనకు అదృష్టమే చెప్పాలంటే. వైజాగ్ పీపుల్ అండ్ ఆల్సో టూరిజంకి వచ్చిన వాళ్ళందరూ కూడా చూస్తారు అండ్ అది యూస్ఫుల్ అండ్ అందరికీ తెలుస్తుంది ఎట్లా ఉంటుంది లోపల లైఫ్ ఎలా ఉంటుంది.